నాయకులు కావాలని బయటికి పోమంటారు, నాయకులు కావాలని బయటికి పోమంటారు.
పరిచయం చేయాలి కదా.
అవసరం లేదు, చెప్పు.
అందరు చెప్పు చెప్పు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. అరుణ గారు మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా బీజేపీ జాతీయ జిల్లా అధ్యక్షులు పద్మజారెడ్డి గారు, క్రమశిక్షణ సంఘ రాష్ట్ర సభ్య అధ్యక్షులు శ్రీమతి DK Aruna గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పినాను కదా. ఒక సమావేశం ఇరిగేషన్ పైన ఇప్పుడు జిల్లాకు సంబంధించినప్పుడు గతంలో ఎన్నో జరిగేటివి ఇట్లా, అంటే అన్ని పార్టీల వాళ్ళు అటెండ్ అయ్యేటోళ్ళు, మేధావులు అటెండ్ అయ్యేటోళ్ళు, ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చేటోళ్ళు, మాకు కూడా వాళ్ళ నుంచి ఎంతో విషయాలు అవగాహనకు వచ్చేవి. ఏదైతే ఉందో ఈ యాత్రను మనం సక్సెస్ఫుల్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. సమయాన్ని ముఖ్యంగా గతంలో మనం మాట్లాడుకున్నాం, రూట్ మ్యాప్లు అవన్నీ, ఎక్కడ స్టే, ఎక్కడ నైట్ స్టే, ఎక్కడ బ్రేక్ఫాస్ట్, ఎక్కడ లంచ్, ఎక్కడ నైట్ మనం స్టే అనేది ఎంతసేపు డిస్కషన్ అయింది. కాబట్టి మనం దాంట్లో పోకుండా టైం టు టైం మనం మటుకు టైం పాటిస్తేనే యాత్ర సక్సెస్ఫుల్ అవుతుంది. మనం ఈరా 12 గంటలకు మీటింగ్ అని చెప్పి 4 గంటలకు వస్తే అది ఎవ్వరు ఉండరు. యాత్రలు సక్సెస్ అవుతాయి మనకి. మనం చెప్పిన టైంకి రాకుండా ఇక్కడ డైవర్ట్ చేసి, అక్కడ డైవర్ట్ చేసి, అక్కడ తిప్పి ఇక్కడ తిప్పి చేస్తే మన యాత్ర సక్సెస్ అనేది కాదు. కాబట్టి మనం అక్కడ ప్లాన్ చేసుకునేటప్పుడే లోకల్గా పక్కా ప్రోగ్రాంలు ప్లాన్ చేసుకోవాలి. లష్కర్ యాత్ర ముగుస్తుంది కాబట్టి ఈ యాత్రని సక్సెస్ఫుల్ చేసుకు ఏదైతే రూట్ మనం ప్లాన్ తయారు చేసుకున్నామో వయా మక్తల్ నుంచి నారాయణపేట, తర్వాత కొడంగల్, తర్వాత mahabubnagar, తర్వాత దేవరకద్ర, తర్వాత జడ్చర్ల, తర్వాత షాద్ నగర్ ఈ పార్లమెంట్లో, అదేవిధంగా నాగర్ కర్నూలు సంబంధించిన నాతో పాటు పాల్గొంటున్నటువంటి జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు జితేందర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి గారు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జిల్లా మాజీ అధ్యక్షులు పద్మజారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి గారు, సీనియర్ నాయకులు నాగురావు నామోజీ గారు, మిథున్ రెడ్డి గారు, మరి రామచంద్రారెడ్డి గారు, నారాయణ గారు, అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 5 యాత్రలకు ప్లాన్ చేసినాము. 5 యాత్రలు విజయ సంకల్ప యాత్రలు 5 ప్రాంతాల నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఆ యాత్రలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా mahabubnagar నుంచి కూడా 20వ తేదీ నాడు ఈ యాత్ర కృష్ణా నుంచి ప్రారంభమవుతుంది. కృష్ణానది పరివాహక ప్రాంతం నుంచి యాత్రను mahabubnagar పార్లమెంటు నుంచి మక్తల్ నియోజకవర్గమైనటువంటి కృష్ణా నుంచి మరి యాత్ర ప్రారంభమవుతుంది 20వ తేదీ నాడు. ఈ యాత్ర mahabubnagar పార్లమెంటు నియోజకవర్గము, నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గము, నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం. ఈ యాత్ర ఈ మూడు నియోజకవర్గాలు పార్లమెంటు నియోజకవర్గాల్లో 21 అసెంబ్లీలలో ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర 20వ తేదీ నాడు ప్రారంభమై 1వ తేదీ నాడు ఈ యాత్ర నల్గొండలో ముగుస్తుంది. 20వ తేదీ మక్తల్ నియోజకవర్గంలో మొట్టమొదటి కార్యక్రమం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అవాళ చివరి ముగింపు నల్గొండలో ఈ యొక్క యాత్ర ముగింపు కార్యక్రమం ఉంటుంది. సో ఈ దాదాపు 10 రోజుల పైన 11 రోజులు, దాదాపు 11 రోజులు యాత్ర ఉంటుంది. ఈ యాత్రలో ప్రతిరోజు 2 నియోజకవర్గాల్లో, రోజు 2 నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గంలో మండలాల వారీగా మీదుగా ఒక పక్క రోడ్ షోసు, మరొక పక్క ఆయా ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యేటటువంటి విధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత కార్మికులే కావచ్చు, అదేవిధంగా వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలతో కావచ్చు, మేధావులతో కావచ్చు, విద్యార్థులతో కావచ్చు, మహిళలతో కావచ్చు, ఇలా అన్ని వర్గాల వారితో మమేకమై కలుస్తూ ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర narendra modi గారి నాయకత్వంలో రేపు రాబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఈ దేశానికి narendra modi గారి నాయకత్వం మరోసారి అవసరము. ఈ దేశానికి narendra modi గారు మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. మన telangana నుంచి కూడా పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలను గెలిపించి telangana అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ దేశం యొక్క అభివృద్ధికి, దేశ భవిష్యత్తుకు, ఈ భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ దేశాలలో ఈరోజు ఇప్పటికే narendra modi గారి నాయకత్వంలో భారతదేశం మూడవ స్థానానికి ఎదుగుతున్నది. ఈ భారతదేశాన్ని 2047 కల్లా ఈ ప్రపంచం దేశాలలో మొట్టమొదటి స్థానంలో నిలపాలనేటువంటి ధ్యేయంతోన, ఒక ముందస్తు ప్రణాళికతోన భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి narendra modi గారి యొక్క నాయకత్వంలో మళ్ళీ మూడవసారి ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో telangana రాష్ట్రంలో గత మొన్న ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలతో పెద్ద ఎత్తున ప్రజల లోపల ఈ రాష్ట్రం అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారినటువంటి ఆనాటి ప్రభుత్వం యొక్క అనేకమైనటువంటి వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, అవినీతిని, అన్ని రకాలుగా telangana ను మోసగించినటువంటి kcr ప్రభుత్వాన్ని ఆనాడు ఎండగట్టి ప్రజల లోపల పెద్ద ఎత్తున ఒక విశ్వాసాన్ని నింపినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజల లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తే గనక telangana రాష్ట్రంలో ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఇప్పటికీ అరాచకం సృష్టిస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున దోపిడీకి telangana రాష్ట్రం గురైందనేటువంటి విధంగా ప్రజల లోపల పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ ఆ రోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చిన దాన్ని లబ్ధి పొందిందేమో కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందింది కొన్ని కారణాల చేత. ఆ కారణాలు అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ దాన్ని రిపీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ పైన అనేక బద్నాములు చేస్తూ వాళ్ళు బొటాబొటి అయి సీట్లతో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఇప్పటిదాకా కేవలం గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులపైన, telangana రాష్ట్రం అప్పుల పాలైనటువంటి విషయం పైన నేను మాట్లాడుతూ వారు ఇచ్చినటువంటి హామీల విషయంలో దాటవేసేటటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ప్రజలకు ఆ హామీలను అందించేటటువంటి విషయంలో దాటవేస్తూ ముందుకు పోతున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం. ఈరోజు 6 గ్యారంటీలు కాదు, దాంట్లో చాలా గ్యారంటీలు ఉన్నాయి. 6 గ్యారంటీలు పైకి మాత్రమే పేరు. 6 గ్యారంటీలను ఓపెన్ చేస్తే వాళ్ళ మేనిఫెస్టో బుక్ను కనుక ఓపెన్ చేస్తే 400కు పైగా వాళ్ళు హామీలు ఇచ్చినారు telangana ప్రజలకి. ఈరోజు ఆ హామీల అమలు విషయం అంతా కూడా పక్కన పెట్టి అసెంబ్లీలో ప్రజల యొక్క సమస్యలపైన చర్చించకుండా కేవలం TRS party, BRS party, Congress party కృష్ణానది నీళ్ళ మీద రాజకీయం చేస్తూ వీళ్ళు వాళ్ళు పోటీపడి ప్రజల దృష్టిని ఈ యొక్క పథకాల వైపు నుంచి మరలించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటటువంటి విషయంలో వాటిని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఈరోజు telangana రాష్ట్రంలో ముఖ్యంగా మన పాలమూరు జిల్లానే కనుక తీసుకుంటే కృష్ణానది పారేటటువంటి మన పాలమూరు జిల్లా, ఈరోజు ఆ కృష్ణమ్మ దగ్గర నుంచే మనం యాత్ర మొదలు పెడతా ఉన్నాం. మరి కృష్ణానది మన జిల్లాలో పారుతున్నప్పటికీ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏవైతే ప్రాజెక్టులు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యతను మరిచి కేవలం కొత్త ప్రాజెక్టుల పేర్లు చెప్పి అంచనాలు పెంచి డిజైన్లు మార్చి దోచుకునేటటువంటి ప్రయత్నమే చేసింది తప్ప ఈ జిల్లా పైన చిత్తశుద్ధి కనపరచలేదు. ఈ జిల్లా ప్రజలకు, రైతులకు సాగునీటిని అందించాలనేటటువంటి ఒక చిత్తశుద్ధి వారిలో కనిపించలేదు. గత ప్రాజెక్టులు ఏవైతే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉండేనో వాటిని కూడా ఎక్కడికక్కడ ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి వాటిపైన కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాటి మీద పెద్ద ఎత్తున ఫోకస్ చేయలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ జిల్లా మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వలసల జిల్లా, కరువుల జిల్లా అయినటువంటి పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తయితేనే ఈ జిల్లా ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు అందేటటువంటి అవకాశం ఉంటుంది. పాలమూరు రంగారెడ్డి జిల్లా యొక్క డిజైన్లను మార్చి జూరాల దగ్గర నుంచి తీసుకోవాల్సినటువంటి నీళ్లను ఇక్కడి నుంచి కాకుండా నార్లాపూర్ దగ్గర నుంచి తీసుకోవడం వల్ల ప్రాజెక్టు కాస్ట్ పెరిగింది. డిజైన్లు మార్చి ప్రాజెక్టు కాస్ట్ పెంచింది తప్ప ఏదైతే ఎత్తైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో మక్తల్ కానీ, కొడంగల్ కానీ, నారాయణపేట కానీ, అదేవిధంగా షాద్నగర్ కానీ, జడ్చర్ల కానీ, అదేవిధంగా mahabubnagar కానీ, దేవరకద్ర కానీ, ఈ ప్రాంతాలకన్నిటికి కూడా ఇంకా అనేక లక్షల ఎకరాల్లో నీళ్ళు అందించాల్సినటువంటి ఆ సాగు భూమికి నీరు అందించలేకపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ద్వారా ఎక్కడంటే ఇప్పుడు నీళ్ళని కిందికి తీసుకుపోయి పైకి తోడితే అది సక్సెస్ ఎంతవరకు అవుతుందో మనకు అందరికీ తెలుసు. ఒకసారి నీళ్లు కిందికి తీసుకుపోయి పైకి ఎక్కడానికి ఎంత కష్టము, అది నీళ్ళు వస్తాయా రావా, ఎక్కుతాయా లేదంటటువంటిది కూడా అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. అనేక సార్లు వ్యక్తం చేసిన మనం పాలమూరు రంగారెడ్డి డిజైన్లు మార్చడం వల్ల ఈ ప్రాంతానికి పెద్ద నష్టం జరిగినాయి. మరి ఈరోజు వచ్చినటువంటి ప్రాంతం కృష్ణా నీళ్ళ మీద ఈరోజు రాజకీయం చేసి రెండు కూడా ఒకరి మీద ఒకరు బస్సు లబ్ధి పొందేటటువంటి దృష్టి మరల్చాలంటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈరోజు మన యొక్క ప్రాజెక్టులకు కృష్ణానది నీళ్లు మనకు పుష్కలంగా మన జిల్లాలోనే మొట్టమొదటిగా నది ప్రవహిస్తుంది. ఏవైతే వరద నీరు ద్వారా ఎన్ని తీసుకోగలుగుతామో అన్ని నీళ్లు తీసుకునేటువంటి అవకాశం మనకున్నది పాలమూరు జిల్లాలో. ఈరోజు నారాయణపేటకు కానీ, కొడంగల్కి కానీ, దేవరకద్ర కానీ, మన అదేవిధంగా షాద్నగర్ కానీ ఈ ప్రాంతాలకు అన్నిటి నీళ్లు అందించాలంటే జూరాల దగ్గర నుంచి నీళ్లు తీసుకొని, జూరాల ద్వారా నీళ్లు తీసుకొని ఈ ప్రాంతంలో మరి కొడంగల్ దాకా ఇంతకుముందు 69 జీవో అన్నారు, మరి అది భూత్పూర్ నుంచి పెట్టిండ్రు గతంలో దాని ప్రపోజల్. గతంలో నేను చాలాసార్లు మాట్లాడినా భూత్పూర్ నుంచి పెద్ద ఉపయోగం ఉండదు, సంగంబండ నుంచి తీసుకపోతేనే ఉపయోగం ఉంటుందని. సో ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుపోతారు, ఏం తీసుకుపోతారు అనేటటువంటి విషయాన్ని పక్కన పెడితే ఈరోజు మన జిల్లా నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ జిల్లాకు ప్రతి అంగుళానికి ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చేటటువంటి విధంగా పూర్తిగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. కృష్ణానది నీళ్లను పూర్తిగా మనం ఉపయోగించుకొని ఈ ప్రాంతాన్ని ప్రతి ఒక్క ఎకరానికి నీళ్ళు అందించే విధంగా సాగునీరు అందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వలసలను, కరువును పారదోలాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా కృష్ణానది నీళ్లను పూర్తిగా ఉపయోగించుకోవడానికి ఇంకా అవసరమైనటువంటి రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో, మనం ఎక్కడెక్కడ రిజర్వాయర్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంటే అక్కడక్కడ రిజర్వాయర్లను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇద్దరు కూడా రాజకీయాలు మానేసి ముఖ్యంగా పాలమూరు జిల్లా మీద దృష్టి పెట్టాలని, కృష్ణానది నీళ్లను పూర్తిగా మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. ఈ యొక్క ప్రాంతాన్ని పూర్తిగా సస్యశ్యామలం చేసుకునేటటువంటి విధంగా కృష్ణానది నీళ్లను పూర్తిగా మనం ఉపయోగించుకొని ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాకు నీళ్ళు అందించేటటువంటి కార్యక్రమాన్ని ఒక ఆల్ పార్టీ పిలవండి, జిల్లాలో ఉన్నటువంటి అందరినీ కూడా పిలవండి, పిలిచి జిల్లాకు ఏ రకంగా మనం మేలు చేయగలుగుతాం, ఇంకా ఏ రకమైనటువంటి విధంగా చేస్తే ప్రతి ఎకరాకు నీళ్ళు అందించగలుగుతాం, ఏం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ కాదు, మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లా డెవలప్మెంట్ అథారిటీ వేస్తే బాగుండేదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒక నియోజకవర్గానికి మీరు ముఖ్యమంత్రిగా వ్యవహరించకూడదు. పాలమూరు జిల్లా ఈ వెనుకబడిన జిల్లాలో అన్ని రంగాల్లో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ అన్ని రంగాల్లో కూడా ఈ యొక్క జిల్లాను అభివృద్ధిలోకి తీసుకోవాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాలనే విధంగా మరి దృష్టి సారించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మా యొక్క యాత్రలో ఈ యొక్క 11 రోజులు కొనసాగేటటువంటి ఈ యొక్క యాత్ర విజయ సంకల్ప యాత్ర కృష్ణా నది నుంచి ప్రారంభమవుతుంది. మరి యాత్రలో అనేక విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్తాం.
గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీల విషయంలోనే కానీ, ప్రజలను మభ్యపెట్టేటటువంటి విషయంలోనే కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి అనేక అంశాలపైన కూడా ఈ యాత్రలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టిందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, ఈ యాత్రను విజయవంతం చేయడంలో మీ అందరు కూడా, మీడియా కూడా పెద్ద ఎత్తున మీ సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం మిమ్మల్ని కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. జాతీయ స్థాయిలో నిర్ణయాలు జరుగుతాయి.
ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఇప్పటిదాకా అలాంటి ప్రస్తావనలు ఏవి మా దృష్టికి రాలేదు. ఇప్పటిదాకా అలాంటి ప్రస్తావనలు ఏవి మా దృష్టికి రాలేదు.
మేడం, ఒకటి బీజేపీ నేతల మధ్య సీట్ల విషయంలో సఖ్యత లేదనేది రాజకీయంగా చర్చ జరుగుతుంది.
ఏం సీట్లు, ఏం సీట్ల విషయం, ఏం సఖ్యత లేదు?
దానిపైన మీ కామెంట్? ఎంపీ సీట్లకు సంబంధించి రాజకీయంగా చర్చ జరుగుతుంది.
సఖ్యత లేదంటే ఏంది నాకు అర్థం కాలేదు. నీకు వస్తేనే అర్థం కాలే.
సీట్ల విషయంలో మీ నాయకుల మధ్య సఖ్యత లేదనేది, అంటే కోఆర్డినేషన్ లేదనేది,
అంటే ఎట్లా? ఎవరు వారు వారు అడుగుతారు, నాకు నేను అడుగుతా, ఇంకో ఆయన ఇంకో అడుగుతారు. సఖ్యత లేకపోవడం అంటే ఏంది? వచ్చినప్పుడు అందరు కలిసి పని చేస్తారు, ఎవరికి వచ్చినా పని చేస్తారు. సఖ్యత లేదు అంటే అర్థమైంది, నాకు అర్థం కాలేదు. ఇంకోరు అడగొద్దా ఎట్లా?
కోఆర్డినేషన్ లేదు నాయకుల మధ్యలో.
లే ఒకరు ఇంకోరు అడగొద్దా? ఎమ్మెల్యే టికెట్ ఇంకొక చోట 20 మంది పోటీ పడుతున్నారు. ఒక్కొక్క పార్లమెంట్లో 10 మంది 20 మంది పోటీ పడుతున్నారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ పెద్ద ఎత్తున narendra modi గారి నాయకత్వంలో telangana లో ప్రజలంతా కూడా modi గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. telangana ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. కాబట్టి టికెట్ల ఆశావాహులు ఖచ్చితంగా ఉంటారు. ప్రతి పార్టీలో కూడా ఆశావాహులు ఉంటారు. ఇదేమో స్పెషల్ అయినట్టు నువ్వు క్వశ్చన్ అడుగుతున్నావు.
సఖ్యత ఏందో అర్థం కాలేదు.
ఏమో కేవలం ఇది మా ఉన్నది కానీ నేను ఆ జీవో గురించి మాట్లాడకుండా నేను ఏం చెప్పాలో నాకు చెప్పిన. ఇప్పుడు నా అభిప్రాయం నేను చెప్పిన, జీవో గురించి మాట్లాడలేదు. నా అభిప్రాయం ఏంది, జూరాల దగ్గర నుంచి తీసుకొని ఈ జయమ్మ చెరువుకు నీళ్ళు ఇవ్వాలని ఎన్నటిదో ప్రస్తావన, మా నాన్నగారు ఉన్నప్పుడే ఆ ప్రస్తావన.
72 పాలమూరు రంగారెడ్డి
పాలమూరు రంగారెడ్డి అనేది 73.
72.
ఇప్పుడు దాని విషయంలో ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి అంశము. సో ఈ అంశం పైన 69 జీవో కోసం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన, అప్పుడు విఠలరావు గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ 69 జీవో గవర్నర్ పాలన, అప్పుడు యాక్చువల్గా ప్రెసిడెంట్ రూల్ జరుగుతుంది అప్పుడు.
మీరు కూడా పాదయాత్ర, గవర్నర్ వచ్చినప్పుడు, గవర్నర్ ఉన్నప్పుడు
సో దాని తర్వాత అది అట్లనే పెండింగ్ అయిపోయింది. దాని గురించి అసలు గత ప్రాసెస్లోకి వచ్చినా ఏమొచ్చినా దాంట్లో ప్రాసెస్లోకి వచ్చినా ఏమొచ్చినా నేను ఆ జీవో కావాలి, దేవరకద్ర కావాలి, జడ్చర్ల కావాలి, జిల్లా మొత్తం కావాలని చెప్తున్నాం మేము. అన్నిటి మీద దృష్టి పెట్టాలని చెప్తున్నా నేను.
Thank you.
దానిలో కూడా.
Audio Jungle.